మిత్రులారా నమస్కారం. నేను మీ సూరన్న. నా ఇద్దరు పిల్లలు, ఇతని పేరు చిక్కు, అంటే ముద్దు పేరు చిక్కు. ఇతన్ని అన్విష్ జాయ్ అని నామకరణం చేశాం. ఇతని పేరు పిల్లు, అయాన్స్. ఇతను నర్సరీ చదువుతున్నాడు. మొత్తానికి కుటుంబ బాధ్యత నా మీద పెరిగాయి, సామాజిక బాధ్యత కూడా నా మీద పెరిగింది. ఇది చూసినావా చిక్కు? ఇద్దరు పిల్లలు చిక్కు, పిల్లు, అయాన్స్, అన్విజాయ్. అయాన్స్ ఇతను, అన్విజాయ్ ఇతను. ఇగో ఇద్దరిని ఎత్తుకున్నా. అంటే చాలా అంటే చాలా ఆనందంగా ఉన్నా. కుటుంబం నిజంగా నాకు ఇవ్వడం అనేది వరం వరం. నా కుటుంబం మంచి కుటుంబం దొరికింది. అర్థం చేసుకునే భార్య, అర్థం చేసుకునే పిల్లలు, అల్లరి చేసే పిల్లలు. అదేవిధంగా ఇక నేను వీడియోలు మాట్లాడితే అప్పుడప్పుడు డిస్టర్బ్ చేస్తాను, అందుకే నేను ఎక్కువ వీడియోలు చేయలేకపోతున్నా. ఇక సామాజిక బాధ్యత కూడా పెరిగింది. ఇద్దరు మేము మొత్తం ముగ్గురం కూడా మా కుటుంబంలో ఎంజాయ్ చేస్తాం బాగా. నాకు ఏమాత్రం టైం దొరికినా కానీ నేను పిల్లలతో గడుపుతుంటాను. అందుకే వీడియోలు కూడా ఎక్కువ చేయట్లేదు. కారణం ఏంటంటే ఇవి తెలుసు కదా పిల్లలు ఎట్లా అల్లరి చేస్తారు. ఆఫీసు మొత్తం ఒకటే దగ్గర ఉండడం వల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇక మా అన్విత్ జాయ్, అయాన్స్, నువ్వు నా సూరన్న టీవీని సబ్స్క్రైబ్ చేయమని చెప్పు. చెప్పాలి అంతేనా? నువ్వు చెప్పు పిల్లు. చిక్కు, చిక్కు నువ్వు చెప్పు. బాయ్ చెప్పు. నువ్వు బాయ్ చెప్పు అందరికి. సెకండ్ ఇవ్వు, సెకండ్ ఇవ్వు. చిక్కు, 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 చిక్కు.